హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాము. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మన ఈ సమ్మర్ సీజన్లో మనకి ఎక్కువ దొరికేటి ఏంటి? మామిడి పండ్లు కదా. అందుకే మామిడి పండ్లతో ఐస్ క్రీమ్ చేస్తున్నాం. అంటే మేము ఐస్ క్రీమ్ విత్ కేక్ లాగా ప్రిపేర్ చేసినాము. మీరు ఎట్లా చేస్తారు, ఎట్లా అనేది వీడియో చూసి దానికి మీరు ఏ పేరు పెట్టాలనుకున్నారో పేరు పెట్టండి. మేమైతే ఫస్ట్ మంచిగా వండిన మామిడి పండ్లు తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకున్నా. ఇట్లా కట్ చేసుకొని దాన్ని మెత్త మిక్సీ పట్టిన. మిక్సీ పట్టిన తర్వాత అందులో కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ మిక్సీ పట్టిన. కాగిన పాలైనా ఏం కాదు, చల్లటి పాలైనా ఏం కాదు. మళ్ళీ ఇందులో ఇక్కడ నేను షుగర్ యాడ్ చేయలేదు, ఎందుకంటే పండ్లు బాగా తీయగా ఉన్నాయి, స్వీట్నెస్ బాగుంది కాబట్టి నేను షుగర్ వేసుకోలేదు. అందుకోసమని నేను నార్మల్గానే మిక్సీ పట్టి తర్వాత దాన్ని ఒక ఫైవ్ అవర్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టినాం. ఎయిట్ అవర్స్ పెట్టచ్చు, లేకపోతే ఈవినింగ్ చేస్తే నైట్ మొత్తం పెట్టచ్చు అనేది అది మన ఇష్టము, దాన్ని బట్టి. ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే ఇంకా తొందర అవ్వట్లేదు అని అనుకుంటే పైన ఒక కవర్ తోటి క్లోజ్ చేసి పెట్టండి, ఇంకా తొందరగా గడ్డ కడుతుంది. ఈ తర్వాత మేము అయింది మాకు, మేము తీసేసినాము. ఇక మా పిల్లలు ఆగట్లేదు అనేసి దాన్ని కట్ చేసి ఇస్తున్నా. చాలా అంటే చాలా చల్లగా ఉంది అసలు. ఇగో వాళ్ళకి పెడితే వాడు చూడండి ఎట్లా చేస్తాడో. ఫస్ట్ అంత ఆగమాగం తొందర తినాలి తినాలి అనిపిస్తుంది కదా అట్లా పిల్లలకు. ఫస్ట్ కింద పడింది, మళ్ళీ తర్వాత పెట్టినాము. చల్లగా ఉంది, కొంచెం కూల్ అయినాక తింటే ఇంకా బెస్ట్. కానీ మేము ఆగుతారా, పిల్లలు తింటూనే ఉంటాం కదా. నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడు తర్వాత ఏమన్నారంటే దాన్ని ఒక మంచి గిన్నెలో వేసినాం కదా పిన్ని, దాన్ని కేక్ లాగా కట్ చేద్దామని అన్నారు. సరే అనేసి వాళ్ళకి వచ్చేసిన. మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేసి వాళ్ళు కట్ చేస్తారు. మళ్ళీ తర్వాత నేను తీసుకొని కట్ చేసిన. దీన్ని నేను ఇప్పుడు కేక్ అంటున్నా. ఫస్ట్ టైం ఐస్ క్రీమ్ చేసినాం, తర్వాతనేమో కేక్ చేసినాం. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ బాగుంటుంది. బయట దానికంటే మనం ఇంట్లో చేసి పిల్లలకి అంటే ఐస్ క్రీమ్ బండి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళు అడుగుతారు కదా, సపరేట్గా మనం ఇంట్లో చేసిస్తే అయిపోతుంది. ఓకే, మీకు నచ్చితే కామెంట్ చేయండి.